ఓం చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రసన్నాభిః శంభోర్నవభిరపి మూలప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుదళకళాశ్రత్రివలయ త్రిరేఖాభిః సార్ధం తవ శరణకోణాః పరిణతాః। తల్లి, నాలుగు శివకోణములు, తద్భిన్నములైన ఐదు శక్తి కోణములు, తొమ్మిది మూల ప్రకృతులతోనూ అష్టదళ పద్మము, షోడశదళ పద్మము, మేఖలాత్రయము, భూపురత్రయములతో నీ ఉండే శ్రీచక్రము నలభై నాలుగు కోణములతో అలరారుచున్నది. అనగా శ్రీచక్రంలోని కోణాలు నాలుగు శివ సంబంధ చక్రాలుగా, ఐదు శక్తి సంబంధ చక్రాలుగా, అనగా నవచక్రాత్మకంగా అలరారుతున్నదని సాంకేతిక అర్థంలో చెప్పబడింది.